ఈవీఎంల విషయంలో కాంగ్రెస్ అనవసర రాద్ధాంతం చేస్తోందని BJP నేత షేక్ బాజీ అన్నారు. వరుస ఓటములతో ప్రజా మద్దతు కోల్పోయిన పార్టీ ఇప్పుడు ఎన్నికల వ్యవస్థపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ప్రజలు కాంగ్రెస్ పాలనను తిరస్కరించి మోడీ నాయకత్వంపై నమ్మకంతో బీజేపీకి పట్టం కట్టారని తెలిపారు. అవినీతికి మచ్చలేని మోడీ పాలనను ప్రజలు ఆమోదించారని, ఇప్పుడు ఎన్ని విధ్వంసాలు చేసినా ప్రజలు నమ్మరన్నారు.
ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ SIR sir ఏదైతే ఉందో దాన్ని స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేటువంటి దాన్ని చేపట్టడం కోసం చేసినటువంటి ప్రయత్నాల్లో భారత పార్లమెంట్లో మనం నెహ్రూని కానీ, ఇందిరని కానీ, రాజీవ్ని కానీ, లేదా సోనియాని కానీ ఏమన్నా కానీ బాయ్కాట్ చేయనటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు ఒక విషయంలో మాత్రం పదే పదే బాయ్కాట్ చేస్తారు. అది ఎప్పుడంటే ఈ దేశంలో బంగ్లాదేశ్ నుంచి చొరబాట్లుగా వస్తున్నటువంటి వాళ్ళ విషయం ఎత్తంగానే బాయ్కాట్ చేసే పని చేస్తారు. ఇది దాదాపు ఇప్పటికి 200 సార్లు ఇటువంటి ప్రక్రియ జరిగినటువంటి పరిస్థితి. దాదాపు 4 నెలల నుంచి ఇదే రకమైనటువంటి ప్రచారం, వాళ్ళు చర్చ నుంచి పారిపోవటం, ఓటర్ల గురించి చర్చ జరగగానే బయటికి వెళ్ళిపోవటం, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నటువంటి అడగాల్సినటువంటి బాధ్యత సమాధానం తీసుకోవాల్సింది వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోవటం అనేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా పార్టీ వర్ణిస్తూ చెప్తుంది ఏంటంటే, అసలు ఈ దేశంలో 55 సంవత్సరాల క్రితం దొంగలు పడ్డారు. ఆ దొంగలే 50 సంవత్సరాల పాటు పాలించారు. ఆ పాలించినటువంటి దొంగల వారసుడు ఎవరైతే ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నాడో, ఈ రాహుల్ ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. నిజాయితీ పరుడైనటువంటి వ్యక్తి, ఎటువంటి ఆస్తిపాస్తులు కూడబెట్టినటువంటి అక్రమ సంపాదన లేనటువంటి వ్యక్తి, అవినీతి మచ్చ లేనటువంటి వ్యక్తి, ప్రపంచ దేశాలు మొత్తం కూడా సమర్థవంతమైనటువంటి షబాష్ అని చెప్పగలిగినటువంటి ప్రధానమంత్రి Narendra Modi గారి మీద సూర్యుడిపై ఉమ్మి వేసేటువంటి ప్రయత్నం రాహుల్ చేస్తూ ఉన్నాడు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.